Hello everyone, good morning. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏమంటే నిన్న సండే రోజు అనమాట. అంటే ఈ మధ్య నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరలేదు. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అయిపోతుంది నేను వీడియోస్ పోస్ట్ చేయక, టైం కుదరట్లేదు. ఏమంటే హాలిడేస్ కదా ఇప్పుడు పిల్లలకి, సో అందుకని చెప్పేసి మేము విజయవాడకి వెళ్తున్నాము. సో ఇంకా ప్రజెంట్ నేను విజయవాడలోనే ఉన్నాను. సో అందుకోసం అని చెప్పేసి నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరలేదు. సో ఎనీవే ఈ వ్లాగ్ వచ్చేసి నేను సండే రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ ఏమంటే ఇంకా మేము విజయవాడకి వెళ్దామని చెప్పేసి అన్ని నై నైట్ శనివారం రోజు నైటే బ్యాగ్ ప్యాక్స్ అన్నీ చేసి పెట్టేశాను. అయితే ఆ రోజు ఏమైందంటే మాకు ఇంట్లో <clears throat> కొంచెం నిద్ర పట్టట్లేదు అనమాట. ఏమంటే నేను అక్కడ కింద పడుకుంటాను, దివాన్ కాట్ బెడ్ వేసుకుని కింద పడుకుంటాను. కానీ ఎందుకో నాకు అర్థం కావట్లేదు, ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి అసలు నిద్ర అనేది లేదు. దానివల్ల హెల్త్ ఇష్యూ రావడం వల్ల సాయి అమ్మ దగ్గరికి వెళ్ళాడనమాట. అమ్మ ఇంకా సాయిని అక్కడికి రా, ఇక్కడ పడుకో అని చెప్పింది. అందుకు సాయి అమ్మ దగ్గరికి వెళ్ళి పడుకున్నాడు. ఇంకా నేను తరుణు పైన బెడ్ పైన పడుకొని ఉన్నాము. ఇంకా అలాగా సాయి అమ్మ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా కొంతసేపు మళ్ళీ పడుకున్నాను. ఏమంటే చెప్పాను కదా హెల్త్ ఇష్యూ అని చెప్పేసి. సో ఇంకా అట్లా పడుకొని ఇంకా చిన్నగా లేచి ఇంకా టీ పెట్టేసుకొని కొంచెం బ్యాగ్లో పెట్టుకోవాల్సిన బ్యా బట్టలు అవన్నీ ఇంకొన్ని ఉన్నాయి, అవన్నీ బ్యాగ్ ప్యాక్ చేసేసి ఇంకా పిల్లలకు టీ, పిల్లలకు టీ కాదు నాకు టీ, టీ పాలు అవి కలిపాను. సారీ కొంచెం వాయిస్ అనేది సరిగ్గా లేదు, కొంచెం గొంతు అనేది రఫ్ అయిందనమాట. సో అంటే ఏమంటే వాటర్ చేంజ్ అవుతుంది కదా, సో వాటర్ చేంజ్ అవడం వల్ల వాయిస్ పోయింది. సో ఎవరో బా కొత్తగా ఎవరో వీడియో వాయిస్ ఓవర్ చేస్తున్నారేమో అని అనుకోకండి, అండ్ చాలా లో వస్తుంది, అదన్నమాట విషయము. ఇంకా వచ్చేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాము. మార్నింగ్ మాకు సెవెన్ ఓ క్లాక్కి విజయవాడ ట్రైన్ ఉంది, డైరెక్ట్ ట్రైన్ ఉంది మార్కాపురం నుంచి. కానీ అంత ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అంటే ఇంకా కష్టం. నేనైతే ఫస్ట్ మెయిన్ లేవలేను, నాకు అంత ఉదయాన్నే జర్నీ చేయాలంటే ఇష్టం ఉండదు. సర్లే మనమేం ఎమర్జెన్సీ పర్పస్ మీద వెళ్ళట్లేదు కదా, సో నిదానంగానే ప్రశాంతంగా వెళ్దాంలే అని చెప్పేసి మాకు టెన్కి మాకు మార్కాపురం నుంచి గుంటూరు వరకు రిటర్న్ ట్రైన్ ఉంటుందన్నమాట. అంటే మనం డైరెక్ట్ విజయవాడ ట్రైన్ అంటే మార్నింగ్ సెవెన్కి ఒకటి అండ్ ఎయిట్కి ఒకటి ఉంటుందంట. ఇంకా మేము అవి వెళ్ళలేదు. ఇంకా మార్కాపురం నుంచి గుంటూరు, గుంటూరులో మళ్ళీ ట్రైన్ మారాలి విజయవాడకి. సో అలాగా ఇంకా టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము రెడీ అయిపోయి కిందికి వచ్చేస్తున్నాము. అమ్మ నేను పిల్లలు వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ అమ్మకు కూడా షాప్ దగ్గర వర్క్ లేదు, సమ్మర్ కదా, సో అందుకు వర్క్ ఏం లేదు. అమ్మ అమ్మ కూడా పాపం ఖాళీగా ఉంటుంది ఇంట్లో. సో ఎలాగో ఉన్నాం కదా అండ్ ఆల్సో పిల్లలకు కూడా హాలిడేస్ కదా, సో వెళ్ళొద్దాం ఒక త్రీ డేస్ అని చెప్పి వచ్చాము. ఆ త్రీ డేస్ కాక ఆ త్రీ డేస్ ఇంకా ఒక వన్ వీక్ అయ్యింది. సో అండ్ అలాగే సాయిని కూడా రాధా దగ్గర విజయవాడలో డ్రాప్ చేసి వద్దామని చెప్పి వెళ్ళాము. సో ఇప్పటికి మేము సండే వచ్చాము, ఈరోజు థర్స్డే. నేను ఈరోజు మార్నింగ్ ఇది సెవెన్ థర్టీకి వీడియో వాయిస్ ఓవర్ చేస్తున్నాను. డైలీ వీడియోస్ ఎడిటింగ్ చేస్తానండి, వెంటనే పోస్ట్ చేద్దామని చెప్పేసి. కానీ ఆ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను కానీ నాకు ఈ పిల్లల గోలకి బయట కొంచెం బయటికి అలా వెళ్తుంటాం కదా షాపింగ్ కానీ అది వాటికని, అండ్ ఇంట్లో పనికి నాకు అసలు కుదరట్లేదు. అందుకు ఈరోజు మార్నింగ్ థర్స్డే రోజు మార్నింగ్ లేవంగానే కూర్చొని <laughs> వాయిస్ ఓవర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఫస్ట్ నేను తను ఇద్దరం మేము వచ్చేసాం బయటికి. అమ్మ వచ్చేసి సాయి అమ్మ కొంచెం మార్కెట్లోకి వెళ్ళి రాధా వాళ్ళకి కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని వాళ్ళు అటు వచ్చారనమాట. ఇంకా తర్వాత ఒక ఆటో తీసుకొని ఇంకా స్టేషన్కి వెళ్తే వెళ్తాము. ఇంకా ఏంటి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకింత ఉదయాన్నే వాయిస్ ఓవర్ చేయడం వల్ల నాకు ఏం మాట కూడా నాకు అర్థం కావట్లేదు. సారీ, బయట కొంచెం ఈ మాటలు అవన్నీ వినిపిస్తున్నాయి చుట్టూ. సో ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే ఇగ్నోర్ చేసేసేయండి, ఓకేనా? ఇంకొంచెం సేపు ఉంటే ఇంకా గోల గోలగా ఉంటుంది అనమాట. ఇంట్లో పిల్లలు వస్తారు, మా రాధా వాళ్ళ తోడికోడల పిల్లలు అందరూ ఉంటారు, గోల గోల చేస్తూ ఉంటారు వాళ్ళు ఏవేవో గేమ్స్ ఆడుకుంటూ. సో అందుకని ఉదయాన్నే కూర్చున్నాను ఈరోజు. ఇంకా అలాగా మేము స్టేషన్కి వచ్చేసరికి మాకు ట్రైన్ ఉంది. ఏమంటే రిటర్న్ ట్రైన్ కాబట్టి మార్కాపురం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఖాళీగానే ఉంటుంది. నాకు ట్రైన్ జర్నీ చేయాలంటే ప్రశాంతంగా ఉండాలి, ట్రైన్ అంతా ఖాళీగా ఉండాలన్నమాట. అప్పుడు జర్నీ చేసిన ఫీలింగ్ అనిపించదు అసలు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడికైనా జర్నీ చేస్తున్నానంటే మా అమ్మకి మా చెల్లికి ఇంకా అది ఇంకా చాలా భయం భయంగా ఉంటారు. అంటే నేను ఒక్కదాన్ని జర్నీ అసలు నేను చేయలేను, నాకు చేత కాదు. అండ్ భయం అన్నమాట. నాకు ఒక్కదానికి జర్నీ చేయాలంటే బాగా భయం. బస్ కన్నా వెళ్ళగలుగుతాను కానీ ట్రైన్ జర్నీ నేను అస్సలు చేయలేను. ట్రైన్ మూవ్ అవుతుంటుంది, అది మనం లగేజ్ బ్యాగ్ తీసుకుని ఎక్కాలి, అసలు ఎక్ ఎక్కడ దిగాలి, ఎటు పోవాలి, ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి, ఇవన్నీ నాకు అస్సలు తెలియదు అనమాట. సో బస్ జర్నీ చేయగలుగుతాను కానీ ట్రైన్ జర్నీ అస్సలు చేయలేను. సో అది నాకు చాలా భయం. అట్లాగా ఇంకా ఆ రోజు వచ్చాము. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మేము దగ్గర దగ్గర గుంటూరు దగ్గరలో ఉన్నామన్నమాట. సో గుంటూరు గుంటూరు కూడా కాదు, నర్సాపేట నుంచి ఇంకా క్లైమేట్ మొత్తం బాగా చల్లగా ఉంది. అంటే ఫుల్ వర్షం పడిందంట విజయవాడ అండ్ గుంటూరులో ఫుల్ వర్షం పడింది. దానివల్ల చాలా చల్లగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక మామిడికాయ చెట్టు ఉందండి, గుంటూరు దగ్గరే అనమాట. ఇది అంటే ఇంక మనకు రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వస్తుంది ఇది. చాలా బాగుంది కదా. సో ఇంకా ఇలా హాలిడేస్ ఇచ్చినప్పుడు ఆహ్, ఇట్లా హాలిడేస్‌లో ఇలా వెళ్ళి ఒక వన్ వీక్, టూ వీక్స్ ఒక వన్ మంత్ ఇలా టైమ్ స్పెండ్ చేయడం అనేది చాలా బావుంటుంది. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇంక హాలిడేస్ ఇస్తే సర్రన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. బట్ ఇప్పుడు ఎవరున్నారులేండి అంతగా, ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళకే సరిపోతుంది. మెయిన్‌లీ నేనే ఫస్ట్ ఉంటాను దాంట్లో. నాకు అట్లా వెళ్ళి ఉండాలి చేయాలంటే అంత ఇష్టం ఉండదు. నా ఇంట్లో నేనే ఉండాలి <laughs> అన్నట్టుగా ఉంటానన్నమాట. అదే మా అమ్మ అరుస్తూ ఉంటది. అక్కడికి మా అమ్మ ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఏం చేస్తూ ఉంటావు, వెళ్దాం కదా ఒక త్రీ డేస్ అన్న వెళ్ళి ఉండొద్దాం దా అని చెప్పేసి ఇంక బతిమలాడుతూ ఉంది. ఇంక మా రాధ నేను ఒక్కసారి అడుగుతాను, నేను మళ్ళీ మళ్ళీ అడగను, నీ ఇష్టం ఏమన్నా చేసుకో అని చెప్పి ఇంక తను కూడా సీరియస్ అయిపోయిందనమాట. సరేలే అని ఇంకా వచ్చాము. త్రీ డేస్ ఉందాంలే అని చెప్పి వచ్చాము, కానీ అది చివరికి వన్ వీక్ అయింది అలాగనమాట. ఇంకేంటంటే మేము గుంటూరులో దిగాము. గుంటూరులో దిగి మళ్ళీ విజయవాడ ట్రైను, లోకల్ ట్రైన్ అంట ఇది. సో ఆ ట్రైన్కి Shift అయ్యామన్నమాట. Shift అయిన తర్వాత యాక్చువల్లీ ఏమైందంటే ఆ రోజు మార్నింగ్ మేము టిఫిన్ కూడా తినలేదన్నమాట. ఏమంటే ఇంకా మనకు నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంటుంది. సర్లే ట్రైన్ దగ్ ట్రైన్లో మనకు టిఫిన్ ఏమైనా వస్తూనే ఉంటాయి కదా, సో ఏదైనా తీసుకొని తినేద్దాంలే. మళ్ళీ మేము టిఫిన్ తీసుకోవడం వల్ల టిఫిన్ తినేసి ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలంటే టైం అయిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోయిద్దేమో అని చెప్పేసి వచ్చేసాము. కానీ ట్రైన్లో అసలు ఏమీ రాలేదు, ఏమీ రాలేదు. అట్లీస్ట్ పిల్లలకైనా ఏమైనా పెడదామంటే కూడా ఏమీ రాలేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ తినలేదు కదా పాపం. మనమంటే తట్టుకుంటాం, పిల్లలు అసలు ఉండలేరు. కానీ మా పిల్లలు అలాగా ఉన్నారు. ఇంకా యోగేష్ చూసారు కదా, మీ అందరికి తెలుసు యోగేష్. మా వాళ్ళ కేకలు వినిపిస్తూ ఉన్నాయి, మీరు అవన్నీ పట్టించుకోకండి. మీ అందరికి తెలుసు కదా యోగేష్, లాస్ట్ టైం అరుణాచలంకి వెళ్ళాము, లక్ష్మి వాళ్ళ హస్బెండ్, రాధా వాళ్ళ ఫ్రెండ్స్. సో ఇంకా గుంటూరులో యోగేష్ వాళ్ళు ఉంటారనమాట. అయితే కొన్ని డ్రెస్సెస్ అంటే మేము డ్రెస్సెస్ అవి సేల్ చేస్తున్నాం కదా, డ్రెస్సెస్ శారీస్ అవి సేల్ చేస్తున్నాం కదా. సో రాధా కొన్ని డ్రెస్సెస్ తీసుకురమ్మని చెప్పింది. సో అవి ఆ డ్రెస్సెస్ అండ్ అలాగే మేము ఏం ఫుడ్ ఏం తినలేదని చెప్పేసి ఎలాగో ఇంక మధ్యాహ్నం అక్కడికి ఒకటిన్నర అయిపోయింది టైము మేము ట్రైన్ Shift అయ్యేటప్పటికే. అందుకని చెప్పేసి బిర్యానీ తీసుకొచ్చాడనమాట. ఇంక అన్నం తినే టైం కదా వదిన, ఇంక టిఫిన్ వద్దులే నేను తీసుకొస్తాను అని చెప్పేసి తను చెప్పున్నారు ఫోన్ చేసి. సరే అని చెప్పేసి మేము ట్రైన్ Shift అయ్యి కూర్చున్న తర్వాత తను వచ్చాడు. ఆ పిల్లలకు మాకు ఫుడ్ అండ్ అవి కొన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చాము. సో ఆ డ్రెస్సెస్ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, చూడండి సరేనా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి.
ఇంకా అలాగా యోగేష్ వచ్చిన తర్వాత కొంతసేపు మాట్లాడుకొని ఇంకా పిల్లలు ఫస్ట్ పిల్లలకి పెట్టేశారనమాట. ఇంకా ఇదంతా ట్రైన్ మొత్తం ఖాళీ అండి. అండ్ ఇంకోటి ఫుల్ వర్షం పడడం వల్ల అసలు ట్రైన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. అసలు అంతా వాటరు, చెత్త అంతా గాలి వస్తుంది కదా. సండే రోజు ఫుల్ వర్షం పడిందంట, మామూలు వర్షం కాదు అసలు. ఇంకా అట్లాగా ఇంక అక్కడ కూర్చొని ఫస్ట్ మేము ఫుడ్ తినేసాం. ఎలాగో మాకు ట్రైన్ స్టార్ట్ అయింది కూడా టూ ఫార్టీకి ఏమో స్టార్ట్ అయింది. ఇంక అప్పటి వరకు టైం ఉంది కదా అని చెప్పేసి ప్రశాంతంగా తినేసి కూర్చున్నాము.
అండ్ ఇంకోటేంటంటే అమ్మకు కూడా కొంచెం హెల్త్ చెకప్ చేయిద్దామని చెప్పి అనుకున్నాము గుంటూరులో. తెలుసు కదా అమ్మకి కొంచెం మైగ్రేన్, కొంచెం కాదులేండి అది కొంచెం ఎక్కువే ఉంది. సో అమ్మకి మైగ్రేన్ తలనొప్పి కాబట్టి ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తూ ఉంటుంది. సో ఇంకా అట్లాగా అమ్మకి కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అండ్ ఆల్సో కొంచెం సాయిని మేము ఇటు గుంటూరు సైడు హాస్టల్లో జాయిన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అంటే సాయి ఒక్కడే కాదు, తన ఫ్రెండ్స్ కూడా ఉన్నారన్నమాట అక్కడ మేము అనుకున్న స్కూల్లో. సో అక్కడ కూడా కొంచెం మా చూద్దాము, అంటే <clears throat> school ఎలా ఉంది, ఆ వాతావరణం ఏంటి, అసలు ఏంటి మొత్తం డీటెయిల్స్ అనేవి ఒకసారి కనుక్కుందాము. మనకు ఓకే అయితే అప్పుడు పంపిద్దాం, లేకపోతే లేదు. ఒకసారి మనం వెళ్ళి కనుక్కుంటేనే కదా తెలిసేది. సో అలా అని చెప్పి ఇంకా సో సాయి కోసం. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అండ్ అంటే ఇంట్లో కాకుండా ఏదైనా బయట షాప్ తీసుకొని సో షాప్ పెట్టి చెయ్యాలనుకుంటున్నాము. నేను, రాధా, లక్ష్మి మేము ముగ్గురం కూడా లైక్ ముగ్గురం పార్ట్నర్స్ లాగా అనమాట. సో దానికోసం అని చెప్పేసి కూడా నేను విజయవాడకు వచ్చాను. కొంచెం అంటే మా మార్కాపురంలో ఏమంటే అంతగా అంటే ప్రతి షాప్స్ అంటే మార్కాపురం అనే కాదులేండి, ఎక్కడైనా షాప్స్ అనేవి ఎక్కువే ఉంటాయి. బట్ ఏంటంటే కొంచెం సిటీ వేరు కదా, సిటీ వేరు కొంచెం. అండ్ అలాగే సిటీలో మనం ఒక షాప్ ఓపెన్ చేసినా కానీ ఆన్లైన్లో బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఎంత బాగా రన్ అవుతున్నాయి అసలు కదా. అంటే అసలు ఎవరు ఎవరికి వాళ్ళు వాళ్ళ బిజినెస్ని వాళ్ళే ప్రమోట్ చేసుకుంటున్నారు. సో ఇన్స్టాగ్రామ్స్లలో, యూట్యూబ్లలో అంటే ఉన్న సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు అన్నమాట, వేస్ట్ చేసుకోకుండా. సో అట్లాగా నేను కూడా ఇంకా కొంచెం మార్కాపురం నుంచి Shift అవ్వాలి, నాకు నచ్చట్లేదు అక్కడ. సో అందుకు మార్కాపురం నుంచి Shift అవుదాము, ఇంకా కొంచెం విజయవాడ కానీ గుంటూరు కానీ సెటిల్ అవ్వు సెటిల్ అయ్యి అక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ముగ్గురం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసుకుందాము అప్ అట్లాగా ప్లాన్ చేస్తున్నాను. సో దానికో
సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ విజయవాడలో కొంచెం ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుంది. ఇన్కేస్ ఒకవేళ నేను గుంటూరు కానీ విజయవాడకు కానీ Shift అవుతే కనుక నేను సాయిని హాస్టల్ జాయిన్ చెయ్యను. ఒకవేళ లేదు అంటే కనుక అప్పుడు సాయిని హాస్టల్లో జాయిన్ చేస్తాను. అండ్ ఆల్సో ఏంటంటే ఇప్పుడు సాయి ఎయిత్ క్లాస్ కాబట్టి వాడికి కూడా కొంచెం స్టడీ మీ మీద మంచి ఉండాలి కదా, ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి. సో అందుకోసం అని చెప్పి కూడా చూస్తున్నాను.
సో ఎనీవే మన లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతేనే మన లైఫ్ అనేది కూడా బాగుంటుంది. సో ఇంకా అది విషయం అయితే. సో నాకు కొంచెం ఈ వర్క్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు సారీ విజయవాడకి వచ్చాము. ఎనీవే ఇంకా మేమైతే విజయవాడకి దిగాము. ఇంకా ఒక ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. మా అమ్మకి బాగా తెలుసు నేను ఎటుపక్క వెళ్ళాలి, ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి అని చెప్పేసి. సో మా అమ్మ ఉండడం వల్ల నాకు భయం లేదు, ఎక్కడికైనా ఎంత లాంగ్ జర్నీ అయినా చేయొచ్చు. సో లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. అండ్ మా అమ్మ బాగా డేరింగ్ పర్సన్ అనమాట. సో అమ్మ ఉంటే ప్రాబ్లం ఉండదు. ఇంకా రాధా వాళ్ళది తెలిసే ఉండొచ్చు మీ అందరికీ, విజయవాడలో భవానీపురం ఊర్మిళ నగర్ అంటారు. సో ఊర్మిళ నగర్లో ఇట్లా కొంచెం లోపలికి మట్టి రోడ్డు ఉంటుందన్నమాట. రోడ్ సో ఆ మట్టి రోడ్డు లోపల రాధా వాళ్ళ హౌస్ చివరి ఇల్లు అనమాట. సో మొన్న వరదలు వచ్చినప్పుడు అంటే అసలు ఇదంతా మన ఏమంటారు షోల్డర్ వరకు వాటర్ వచ్చేసి పాపం చాలా ఇబ్బంది పడ్డారు కదా, అసలు పాపం అనిపించింది నాకైతే. ఇంక నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో వచ్చానండి, మా అమ్మ అప్పుడు బెంగళూరు పోయింది, అప్పుడెప్పుడో వచ్చాను, అంటే వరదలు రాకముందు వచ్చున్నాను నేను. సో నేను ఆల్మోస్ట్ విజయవాడకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది అటు ఇటుగా. సో వన్ ఇయర్ అయిపోయింది కదా. అండ్ మా రాధా వాళ్ళు ఇప్పుడు ఇల్లు కూడా Shift అయ్యారు. సో ఈ ఇంట్లోకి వచ్చాక అసలు రాలేదు కదా నువ్వు రా అని చెప్పి ఇంకా కొంచెం ర్యాష్గా మాట్లాడింది. నేను చూస్తానులే అని చెప్పాను. ఇంక నువ్వు ఇష్టం, నువ్వు ఏమైనా చేసుకో, ఇంక నేనైతే నిన్ను అడగను, నేను బ్రతిమలాడను, నేను కూడా ఈసారి మార్కాపురం వస్తే రాను ఇంకా మీ ఇంటికి అని చెప్పేసి సీరియస్ అయిందనమాట. సర్లే మనకు కూడా కొన్ని పనులు ఉన్నాయి కదా, ఆ పనులు కూడా చూసుకుందాము, ఇంకా అలా వెళ్ళేసి వచ్చినట్టుంది కదా అని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. సో రాగానే మా మరిది బాగున్నావు వదినా అని చెప్పి పలకరించాడు. మేము వస్తున్నప్పుడు బయట ఒక ఏమంటారు అది స్కూటీ మీద ఆగిపోయాడు, తను ఎక్కడికో బయటికి వెళ్తున్నారు. ఇంకా అక్కడ దిగిన వెంటనే బాగున్నావు వదిన అని చెప్పి పలకరించారు. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత తను మా మరిది అయితే బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా మేమందరం కూర్చొని కొంచెం టీ పెట్టుకొని తాగి ఇంకా కొన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చామన్నమాట, న్యూ కలెక్షను. ఇంకా రాగానే ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయని చెప్పి వాటిని వేసుకొని చూసి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో ఇంకా అట్లా కొంచెం నైట్ తినడానికి ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకోసం అని చెప్పి తలా ఒక పని చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ పిల్లలైతే ఇంకా రాగానే నిద్రపోయారు. ఏమంటే ఉదయాన్నే లేపాను కాబట్టి అండ్ జర్నీ చేసాం కాబట్టి వాళ్ళు నిద్రపోయారనమాట. ఇంకా నేను రాధ అమ్మ తలా ఒక పని చేస్తూ ఉన్నాము.
ఎనీవే ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అక్కడక్కడ కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్స్ అవి వస్తున్నాయి. కొంచెం నేను కూడా సరిగ్గా వాయిస్ ఓవర్ చెప్పానో లేదో నాకు కూడా తెలీదు. ఇప్పటికి ఏడు సార్లు అండి ఇది వీడియోస్ ఆపి వీడియో చేయడం. సో అదన్నమాట విషయం అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే మా మరిది మామిడికాయలు తీసుకొచ్చాడు. ఇవి బంగినపల్లి మామిడికాయలంట. అయితే ఇవి వీటిని మగ్గ పెడుతున్నారు అనమాట. మగ్గేయడం అంటే గడ్డి ఉంటుంది కదా, గడ్డిలో గడ్డి తీసుకొచ్చి గడ్డిలో పెట్టి కాయలు పెట్టారు. ఇవి అటు ఇటుగా ఒక ఫైవ్ డేస్కి బాగా మగ్గిపోయాయి, మంచి టేస్టీగా వచ్చాయి. సో చె అంటే చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ చెట్ల దగ్గర సేల్ చేస్తున్నారంట. సో చెట్టు దగ్గర నుంచి కొనుక్కొని వచ్చాడు. ఇంకా ఇవన్నీ ఇలా గడ్డి కొనుక్కొచ్చి గడ్డిలో పెట్టి మగ్గేశారనమాట. సో ఇదండి ఈ వ్లాగ్ అయితే. I hope you మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో వాయిస్ ఓవర్ స్పెషల్గా వీడియో ఎలా ఉందని అడగను, ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఎలా చెప్పాను, మంచిగానే అనిపించిందా లేదా అని కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. Thanks for watching, bye.